సండే మా దగ్గర అయితే వెదర్ చాలా చల్లగా ఉందండి, వాన పడుతుంది. స్పైసీగా పన్నీర్ కర్రీ తినాలనిపించింది, అందుకని చెప్పి కడాయి పన్నీర్ రెసిపీ అయితే చేశాను. ఫస్ట్ పన్నీర్ని తీసుకొని ఇట్లా క్యూబ్స్ లా కట్ చేసుకోవాలి. పన్నీర్ కర్రీ మాత్రం రైస్లో కన్నా కానీ రోటీస్ అంటే రుమాలి రోటీ, పుల్కా వీటిలో అయితే చాలా బాగుంటుంది. మీరు పన్నీర్ కర్రీని ఎలా తినడానికి ఇష్టపడతారు? కడాయి పన్నీర్ చేసుకోవడానికి అయితే ఫస్ట్ ఒక మసాలా రెడీ చేసుకోవాలి. ఫస్ట్ ఒక బాండి తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 5-6 ఎండుమిర్చి అయితే వేసుకొని లో ఫ్లేమ్లో 6 to 7 minutes fry చేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న మసాలా అయితే చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని పొడిలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బాండి తీసుకొని అందులో కొంచెం అల్లము, ఒక 5-6 వెల్లుల్లిపాయలు అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు నిండా ఆనియన్స్, 2 కప్పుల టమాటోస్ అయితే వేసుకొని ఒక గుప్పెడు జీడిపప్పు అయితే వేసుకొని మొత్తము లో ఫ్లేమ్లో 10 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత చల్లార్చుకొని మిక్సీలో వేసుకొని పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. నెక్స్ట్ ఒక బాండి తీసుకొని అందులో కొంచెం బటర్ యాడ్ చేసుకొని బటర్ కరిగిన తర్వాత పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. అది కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక హాఫ్ కప్పు క్యాప్సికము, అలాగే ఒక హాఫ్ కప్పు ఆనియన్స్ అయితే ఇలా క్యూబ్స్ లా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం 50% ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, అదైతే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడినంత కారము, అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్. తర్వాత మనం ముందుగా పొడి చేసుకొని ఉంచుకున్నాం కదా మసాలా, ఆ మసాలా అయితే ఒక 3 టేబుల్ స్పూన్ దాకా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం కసూరి మేతి వేసుకొని మన గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ అయితే పోసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని తర్వాత అయితే మనం క్యూబ్స్ లాగా కట్ చేసుకున్న పన్నీర్ని అయితే వేసుకొని పన్నీర్ని లో ఫ్లేమ్లో 6 to 7 minutes అయితే కుక్ చేసుకోవాలి. పన్నీర్ అయితే ఎక్కువగా కుక్ చేస్తే హార్డ్ అయిపోతుంది, అందుకని చెప్పి 5 to 6 minutes మాత్రమే కుక్ చేసుకోవాలి. దింపే ముందు అయితే మన ఇంట్లో ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, మీగడ, అదొక 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటే కడాయి పన్నీర్ అయితే రెడీ అయిపోతుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.